హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ చాలా ఉపయోగపడేవి అండ్ ఇంట్లో పనులను కూడా చాలా సింపుల్గా చేసుకునేవి అండ్ ఆల్సో పారేసే వస్తువుల్ని కూడా ఉపయోగించుకునే చిన్న చిన్న టిప్స్తో డబ్బులు సేవ్ చేసుకుందామా? Let's start. ఇది మీకు తెలుసా? రుచికరమైనవి చాలా వరకు మన ఆరోగ్యానికి మంచిది కాదండి. బట్ ఆల్మండ్స్, వాల్నట్స్ మనం నైట్ సోక్ చేసినవి మార్నింగ్ ఎంతో రుచిగా ఉంటాయి కదా. మనం తింటమే కాదండి, ఆ వాటర్ తాగటం వల్ల మన హార్ట్కి చాలా మంచిది. యాజ్ వెల్ యాజ్ మనకే కాదండి, మన ప్లాంట్స్కి కూడా ఈవెన్ ఆ వాటర్ పోయటం వల్ల వాడిపోయిన ప్లాంట్స్ కూడా చాలా హెల్తీగా గ్రో అవుతాయి. మన ఆరోగ్యానికి కాపాడుకుంటానికి ఇంట్లో ఏమి లేకపోయినా సరే ఒక్క ఆనియన్ ఉంటే చాలండి. అంత పవర్ ఉందండి ఆనియన్లో. Onion is one of the antibiotic. And onion మనం తింటమే కాదండి, ఆనియన్ వల్ల చాలా లాభాలు కూడా ఉన్నాయి. సపోజ్ ఎవరన్నా మన ఇంట్లో సిక్ అయ్యారనుకోండి, ఏం చేస్తారు? మన పెద్దవాళ్ళ చిట్కా, ఒక ఆనియన్ తీసుకొచ్చి ఒక మూలన పెడితే ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం లాగేసుకునిద్ది. సో అంత పవరున్న ఆనియన్ డైలీ మన కళ్ళెంట వాటర్ తెప్పిస్తూ ఉంటుంది కదా. 1 అయితే పర్లేదు, 2 అయితే పర్లేదు, మరి చుట్టాలు వచ్చినప్పుడు చాలా ఆనియన్స్ కొయ్యాలి కదా. అలాంటప్పుడు మనం యూజువల్గా ఫ్రిడ్జ్లో బాటిల్స్ పెట్టుకుంటాం కదండి. ఆ కూల్ వాటర్ లో మనం ఆనియన్స్ ఒక 5 మినిట్స్ పెట్టిన తర్వాత మనం కట్ చేయడం వల్ల మనకి కళ్ళెంట వాటర్ రావు. బాగుంది కదా చిట్కా? మనందరికీ తెలిసిన చిట్కా అండి, కానీ కొన్ని కొన్నిసార్లు మనకి గుర్తే ఉండదు. ఇలాంటి వీడియోస్ చూసినప్పుడు అరే ఇది నాకు తెలుసు కదా అనిపిస్తుంది. అదేంటంటే కుక్కర్లో మనం రైస్ వండేటప్పుడైనా కానీ పప్పు పెట్టేటప్పుడైనా కానీ ఆ విజిల్స్ వచ్చేటప్పుడు వాటర్ పైకి వస్తాయి కదండి. ఆ వాటర్ రాకుండా జస్ట్ కుక్కర్ లోపల ఒక స్పూన్ వేయండి చాలు. మనం యూజువల్గా ఈ ట్రయాంగిల్ చిప్స్ వేయించేటప్పుడు మాడిపోతూ ఉంటాయి కదండి. అట్లా మాడకుండా ఉండాలంటే ఈ సింపుల్ ట్రిక్ వాడండి చాలు. ఇలా గుంటగా ఉన్న చిల్లులు గట్టె తీసుకుని దానిలో ట్రయాంగిల్ చిప్స్ పెట్టి జస్ట్ ఆయిల్లో ముంచండి, చక్కగా వైట్గా ఏగిపోతాయి. అండ్ ఆల్సో మనకి టిష్యూ పేపర్ కూడా అవసరం లేదండి, ఆయిల్ కూడా పీల్చదు. వడియాలండి, వడియాలు. వడియాలు ఇష్టం లేని వాళ్ళెవరు? పెళ్ళిళ్ళకైనా పేరెంటాలకైనా కానీ మనకు కంపల్సరీ కావాల్సింది వడియాలు. మరి వడియాలు ఎక్కువ వండినప్పుడు మెత్తబడిపోతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు కింద టిష్యూతో పాటు పైన టిష్యూస్ are ఒక పల్సటి కవర్ పైన కప్పండి, మెత్తబడవు. మనం ప్రతి వారం ఇళ్లల్లోకి సరుకులు తెచ్చుకుంటామండి. కొన్నిసార్లు మన హస్బెండ్స్తో తిట్లు కూడా తింటాం, అవసరమా అవన్నీ అని అంటూ అంటారు. అలా కాకుండా మనం ఇలాంటి చిన్న చిన్న టిప్స్ యూస్ చేయటం వల్ల మనకి డబ్బులు సేవ్ అవుతాయి అండ్ మనం కిడ్డీ బ్యాంక్లో డబ్బులు సేవ్ చేసుకోవచ్చు కదా. మనం బేసిక్గా కప్ కేక్స్ ప్రిపేర్ చేయడానికి బేకింగ్ కప్స్ కావాలి. అవి లేనప్పుడు టీ కప్స్ ఉన్నాయి కదా.
అబ్బబ్బబ్బబ్బా! ప్రతి ఒక్కరూ బిజీ అయిపోయారండి. ఉద్యోగం చేసేవాళ్ళు బిజీయే, చెయ్యని వాళ్ళు బిజీయే. ఏంటో మరి. అలాంటప్పుడు మనం వెజిటేబుల్స్ ముందుగానే ఒకరోజు కట్ చేసుకొని పెట్టుకుంటాం ఫ్రిడ్జ్లో. కానీ ఆ నెక్స్ట్ డే మనం వండం. ఆ తర్వాత రోజుకి అవి పాడైపోతాయి. అలా కాకుండా ఇలాంటి జిప్ లాక్లో మనం వెజిటేబుల్స్ కట్ చేసుకొని వేసుకున్నామే అనుకోండి, 4 డేస్ 5 డేస్ వరకు పాడైపోవు. ఇది కలికాలం కాకపోతే చిన్నవాళ్ళకి, పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి అందరికీ కామన్ ప్రాబ్లం అండి గ్యాస్ ట్రబుల్. ఈ గ్యాస్ ట్రబుల్కి చాలామంది సోంప్స్, జీలకర్ర వాటర్ ఇవి ఎక్కువ యూజ్ చేస్తారు. ఈ రెండిటికన్నా బెస్ట్ వామ్ అండి. ఎస్ అవును, చక్కగా వాము రబ్ చేసేసి అన్నం తిన్న తర్వాత నోట్లో వేసుకొని నవలండి. ఇది one of the best remedy అండి. ఈ రెమెడీస్ అన్నీ మీకు తెలిసినయే అండి. బట్ వన్స్ అగైన్ గుర్తు చేయడానికి ఈ సింపుల్ వీడియో. మీరు నా వీడియోస్ లైక్ చేయటం వల్ల ఇంకా మంచి మంచి సింపుల్ టిప్స్తో మీ ముందుకు వస్తాను.
Please like and subscribe.